హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన అడ్రస్ అందరికీ తెలుసు కదా, అదే చాలా వరకు మన దగ్గర అడ్రస్ రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలచ గ్రామం. అలాగే మన రీసేల్ అండి. ఇవాళ ఈ వీడియోలో ఎందుకు చూపిస్తున్నామంటే, రీసేల్ అనేటప్పుడు మేము కోడిని తేవడానికి కానీ, డెలివరీ వేయడానికి కానీ, అలాగే దానికి మేము చాలా ఒక కారు అనో లేదా బైక్ అని ఇలా యూజ్ చేసుకొని మొత్తం కోడిని తేడానికి, డెలివరీ చేయడానికి దీనికి ఒక ముగ్గురు నలుగురు మనుషులు పనిచేస్తారండి. దీనికి పనిచేసి సర్వీస్ చేయాలి. ఇది దాని గురించి మీకు ఇది ఎందుకు చెప్తున్నామంటే, మేము పెట్టే రేట్లు మేము కొనమ్ముతాం కాబట్టి మీరు డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కున్న దానికి రైతుల దగ్గర కానీ, దొడ్ల దగ్గర కానీ, అంటే బయట ఎక్కడైనా కానీ మీరు కొనుక్కున్న దానికి మా దగ్గర కొనుక్కున్న దానికి ఖచ్చితంగా రేటు తేడా ఉంటుంది. ఎక్కువైనా అవ్వచ్చు, తక్కువైనా అవ్వచ్చు. దాన్ని బట్టి ఎక్కువగా రేట్లు బేరమాడే వాళ్ళకి మనది సెట్ అవ్వదండి. ఎందుకంటే మేము మా లేబర్ కాస్ట్ అంతా పడిపోద్ది, బండి మెయింటెనెన్స్, తర్వాత మేము దీనికి పనిచేసే నలుగురు ఐదు మనుషులు పనిచేస్తాం, ఇదంతా కూడా మీ మీద పడుతుంది కాస్ట్. దానికి ఇష్టమైన వాళ్ళు మన దగ్గర బుక్ చేసుకోవాలి తప్ప ఇక్కడికి వచ్చినా సరే ఎటువంటి బేరం గట్టా ఉండదు. అలాగే ఆన్లైన్లో కూడా ఎలా పడితే అలా అడిగినా సరే మనం కోడిని అయితే అమ్మలేమండి. అది ఎందుకు చెప్తున్నామంటే దానికి ఆలోచించుకునే వాళ్ళు అక్కడితో ఆగిపోతారనే ఉద్దేశం మీద మనం చెప్తున్నాం. ఇదంతా పెద్ద వర్క్ అండి, దాని గురించి మనం చెప్తున్నాం. అలాగే వీటి ధరలు వచ్చేసరికి వీటి మీద రేటు ఉంటుందండి. అలాగే సైజు, వాటి బరువులు అన్నీ కూడా క్లియర్గా ఉంటుంది. వయసు అనేది కాస్త ఎక్కువ తక్కువగా ఉంటుంది, మిగతావన్నీ క్లియర్గా ఉంటుందండి. ఇప్పుడు సంక్రాంతి వచ్చింది కాబట్టి కొద్దిగా తయారీలో పెట్టుకుంటారు కాబట్టి మేము ఆల్రెడీ దెబ్బలాడించి తీసుకొస్తాం కోళ్ళు. అలాగే మళ్ళీ ఇవి ఇవాళ వచ్చాయి, ఇవాళ పెట్టేశాను నేను తప్పనీళ్ళు. స్పీడ్ ఉండొచ్చు, స్లో ఉండొచ్చు, మీకు నచ్చింది బాగుంది అంటే సెలెక్ట్ చేసుకుని మీరు కొనుక్కోండి. మీకు నచ్చిన దాన్ని చూసి వదిలేవచ్చు. నేను 20 కోళ్ళు పెట్టినా 30 కోళ్ళు పెట్టినా ఒకటి సెలెక్ట్ అయితే ఒకటి తీసుకుంటారు, ఒకటి సెలెక్ట్ అవ్వకపోతే మళ్ళీ అడిగితే మళ్ళీ పెడతాను రెండోసారి, అంతే తప్ప బేరాలు అయితే నువ్వు ఎందుకు ఇంత రేటు పెట్టావు, ఎందుకు ఉంది, అంత రేటు ఉండదు కదా, బరువు లేదు కదా, బరువు తక్కువ ఉంది కదా, ఎక్కువ ఉంది కదా, ఇవన్నీ అని ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు బరువు ఉండి దెబ్బలాడకపోతే మీరు కొనరు, అంతే కదా. ఇప్పుడు ఎత్తుగా లేదంటారు, ఎత్తుగా ఉండి దెబ్బలాడకపోతే కొనరు. ఏదైనా సరే మీరు కట్టుకునేది పందెమే, దాని గురించి మీకు దెబ్బలాట ఉంది కొనుక్కుంటారు కాబట్టి మేము దెబ్బలాడించి కొంటాం కాబట్టి అది రేట్ ఎక్కువ పడుతుంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది. అలాగని ఇప్పుడు సూపర్ ఫాస్ట్లు ఇవి చంపేస్తాయి నరికేస్తాయని చెప్పట్లేదండి. వీటికి ఉన్నంత వరకు ఇవి దెబ్బలాడతాయి, అవి నీకు నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే చూసి వదిలేస్తారండి. అది మీకు ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాగా ఎవరిని ఉద్దేశించి కాదండి. ఇది మేము ఒక 6,000 కొన్నాం అనుకోండి, కనీసం కోడి మీద 800 900 లేకపోతే అనవసరం అండి కోడి విషయంలో. ఎందుకంటే దెబ్బలాడించేటప్పుడు 5-6 కోళ్ళు పోతాయండి, కాడాలు విరిగిపోతాయి, కళ్ళు పోతాయి, ట్రావెలింగ్లో పోతాయి. ఇవన్నీ కూడా మేము ఇందులోనే కవర్ చేసుకోవాలి. కాబట్టి కోడి సైజుని బట్టి కానీ బరువుని బట్టి కానీ రేట్ అనేది ఏమి ఉండదండి. నేను కొనేటప్పుడు కూడా మేము అలా కొనం అనమాట. మనకి ఏంటంటే వీటి రంగులు, వీటి దెబ్బలాట్లు అలాగే అన్నీ చూసుకుని మనం తెస్తాం. వీటి మీకు స్లో అనిపించవచ్చు, ఎందుకంటే తెచ్చిన రోజు పెట్టేస్తాం మేము. అలాగని మీరు ఆలోచించండి, మనం నెలకి ఎన్ని కోళ్ళు పెడుతున్నాం, మన దగ్గర ఎన్ని మిగులుతున్నాయి అది చూడండి, దాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఇది ఎందుకు చెప్తున్నాం అంటే ఇవన్నీ కూడా 5,000 దాటి ఉన్నాయి కాబట్టి ఇంత మ్యాటర్ చెప్తున్నాం అండి. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు దయచేసి మన దగ్గర కొనుక్కోవద్దండి. ఎందుకంటే నేనే రీసేలు, మళ్ళీ రీసేల్ అంటే మీరు ఇబ్బంది పడతారు. రీసేల్ చేసుకునే వాళ్ళు పొద్దున్నే లేచి తిరిగి ఎక్కడైనా తిరిగి కొనుక్కుంటే మీకు రూపాయి డబ్బులు మిగలడానికి అవకాశం ఉంటుందండి. అది అంతకుమించి ఇంకో విధంగా ఏం కాదు. మీకు వీటి యొక్క తప్పిన వీడియోలు వాట్సాప్లో చేస్తాను, చూడండి. బాగుంటే కాస్త బాగా పెద్ద రేట్ అయితే ఎంతవరకు మార్జిన్ ఉంటే అడిగితే నేను చెప్తాను. అంతేగాని మీరు వెళ్ళి ఇళ్ళకాడ 3,000కి, 3,100కి, 1,500కి, 2,000కి కొన్నట్టయితే మనం ఇవ్వలేము. అది ఇవి ఏంటంటే మేము తెప్పించేది వేరు, మా లోకం వేరు. దానికి సెట్ అయిన వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నెల్లూరు కోళ్ళు, తర్వాత ఏంటంటారు దాన్ని సేలం కోళ్ళు, అవి పెద్ద పెద్ద కోళ్ళు ఉంటే రేటు తక్కువ ఉంటాయి. తూర్పు కోడి అలా రాదండి, ఆ రేటు రాదండి. చిన్నదైనా సరే రేటు ఎక్కువ ఉంటుంది. దానికి ఇష్టమైన వాళ్ళు కొనుక్కోండి. అలాగే మీకు తిరగడానికి ఖాళీ ఉండి తిరిగి కొనుక్కునే వాళ్ళకి నాకన్నా మీకు తక్కువ రావడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా అలాగే కొనుక్కోండి. మీరు ఎక్కడో ఉద్యోగం చేస్తూ బయటికి వెళ్ళే అవకాశం లేని వాళ్ళకే నా దగ్గర మీకు సెట్ అవుతుంది. ఈ ఛానల్ కూడా ఇంచుమించు అలాగే పెట్టాం, అదే కరెక్ట్ అండి. తర్వాత మీరు ఎవరైనా సరే అక్కడి నుంచే 10 కోళ్ళకి 5 కోళ్ళకి వచ్చే వాళ్ళకి మేము పెట్టిన రేట్ల మీద పెద్దగా తగ్గిపోద్దని ఉద్దేశం మీద అయితే రాకండి. మీకు వచ్చిన తక్కువ మీకు ఫోటోలు అయితే క్లియర్గా కనబడతాయి, చాలా బాగుంటాయి ఫోటోలు. కానీ ఫోటోని మీరు బేస్ చేసుకోకండి, నేను పెట్టిన మ్యాటర్ని బేస్ చేసుకోండి. కోడి కన్నా ఫోటో బాగుండొచ్చు, బాగుండిపోవచ్చు. మేము పెట్టిన మ్యాటరు అక్కడ ఇప్పుడు మ్యాటర్ వస్తుందండి. ఆ కోడి ఇప్పుడు ఈ కోడి ఉంది, 24 సైజు ఉందా లేదా, 1.5 ఉందా లేదా, నీకు పెట్టిన బరువు ఉందా లేదా, 100 గ్రాములు అటు ఇటులో ఉండొచ్చు, పెరగచ్చు తగ్గొచ్చు. అంతే తప్ప మీరు ఫోటో చూసి మంచి కోడి అనుకుని వస్తామండి అంటే అది కరెక్ట్ కాదండి. మీకు అందుకే పెట్టేది మేము వీటి యొక్క తప్పిన వీడియో పెడతాం, అది చూసుకుని ఓకే అనుకుంటే ఏదో రేట్ మాట్లాడి తీసుకోవడమే.
వీడియో రికార్డ్ అవుతుందాం.
అంతే తప్ప పెద్ద పెద్ద బేరం మీరు బయట తిరిగి కొనుక్కునేటైతే మన దగ్గర ఉండదు. అలాగా అది ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు సంక్రాంతి దగ్గరకు వచ్చింది కాబట్టి ప్రతి గంట కూడా విలువే, ప్రతి గంట కూడా విలువే. సమయాన్ని ఉదయం చేసినంత చండాలం పని ఇంకోటి ఉండదు. ఎందుకంటే మన దగ్గరికి వస్తారు ఫామ్లోకి, 1 అవర్ 2 అవర్స్ ఇక్కడ మనకి టైం వేస్ట్ చేసి మీరు కొనండి కొనకపోండి పర్లేదు, టైం వేస్ట్ అనేది మాత్రం అనవసరం అనమాట ఎవరికైనా సరే, అది మీకు కానీ నాకు కానీ. నేను అందుకే ఉన్న మ్యాటర్ క్లియర్గా చెప్తున్నాను. దానికి ఉద్దేశించిన వాళ్ళు మన దగ్గర తీసుకోండి. మీరు దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటే నేను చెప్పలేను. ఇంకోసారి చెప్తున్నాను, రీసేల్ చేసుకునే వాళ్ళు అలాగే తిరిగి కొనుక్కోవడానికి అవకాశం ఉన్న వాళ్ళు మన దగ్గర సెట్ అవ్వదు. ఓన్లీ మీకు ఎటువంటి అవకాశం లేని కొనుక్కునే వాళ్ళకే సెట్ అవుతుంది. ఈ ఛానల్ పెట్టింది కూడా మ్యాక్సిమం మనం ఏంటంటే అందరికీ డ్యూటీలు మానేసి కోళ్ళకి తిరగడానికి అవ్వదు కదా, వాళ్ళ గురించి మనం ఈ ఛానల్ పెట్టాం. మిగతా వాళ్ళు కూడా కొనుక్కుంటానంటే నేను పెట్టిన రేటు మీద కొద్దిగా తగ్గించి అమ్మగలం తప్ప ఎక్కువ రేటుకి అమ్మలేమండి. దాన్ని ఆలోచించుకుని కొనుక్కోండి. అలాగే ఎవరు అడ్వాన్సులు పెట్టి 1000 1500 కొట్టేసి కోళ్ళు ఆపొద్దు, దయచేసి ఫుల్ పేమెంట్ కొట్టి తీసుకోండి. అలాగే కొద్ది కొద్దిగా చిన్న చిన్న కుర్రోళ్ళు ఈ టైంలో మాత్రం మీ ఏరియాలో వైరస్లు గట్రా ఉంటే మాత్రం కోళ్ళు కొనుక్కోవద్దు. ఎందుకంటే రోజు పందాలు ఆడేవాళ్ళు డబ్బులు సంపాదించుకునే వాళ్ళకి లాస్ వచ్చినా తట్టుకోగలరు, అంతే తప్ప చిన్న చిన్న కుర్రోళ్ళు ఇంతంత రేట్లలో కొనుక్కుని ఇబ్బంది పడొద్దు. చిన్న చిన్న కుర్రోళ్ళు కొద్దిగా టైం ఆగండి, ఒక 10 రోజుల తర్వాత కొనుక్కోండి కోళ్ళు ఏమైనా సరే. అలాగే మన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు మీ ఎవరు టెన్షన్ పడక్కర్లేదండి. వాట్సాప్లో కొద్దిగా లేట్గానే రిప్లై వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి వీడియో పెట్టిన వెంటనే కొన్ని వందల్లో వాట్సాప్ పడతాయి, అప్పుడు రిప్లైలు ఇవ్వడం లేట్ అవుతుందండి. ఒకవేళ కంటిన్యూగా మీకు 1 డే కూడా రిప్లై రాలేదంటే కోళ్ళు అయిపోయినట్టు. కొత్త కోళ్ళు వచ్చినప్పుడైనా మీకు రిప్లై వస్తుంది తప్ప రిప్లై రాకుండా అయితే మాత్రం ఉండదండి. Thank you all.